అరవిరిసిన కలువ పువ్వుల మధ్యలో పడుకుంది లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి పక్కన కూర్చొని ఆవిడ పైట కొంగును చేతిలో పట్టుకొని చంటి పిల్లవాడిలా ఆడుకుంటున్నాడు శ్రీమన్నారాయణుడు. దాని దురవస్థను గమనించాడు శ్రీహరి. లక్ష్మీదేవికి చెప్పలేదు. చెప్పకుండా పమిట కొంగు పట్టుకొని అలాగే వెళ్ళిపోతున్నాడు. శంఖం, చక్రం, గద, పద్మం ఇవేవీ లేవు. నాలుగు చేతులు ఖాళీగా ఉన్నాయి. వెనుక వస్తున్న పరివారంతో ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. తనను అధిరోహించమని గరుత్మంతుడు ఎదురుచూస్తూ ఉన్నాడు. ఆయనను తోసి అవతల పారేశాడు. అయ్యయ్యో, అలా పవిట పట్టుకొని వెళ్ళిపోతున్నారేమిటి, వదలండి అని వెనుక నుంచి లక్ష్మీదేవి అంటుంది. కానీ ఆయన ఆ మాట వినిపించుకోలేదు. ఏనుగు ప్రాణాలు రక్షించడం కోసం వెళ్తున్నాడు. ముందు స్వామి వెళుతున్నాడు. పచ్చని పట్టు పీతాంబరం కట్టుకొని అమ్మవారి కొంగు పట్టుకొని వెళ్ళిపోతుంటే ఆవిడ తన కొంగును రెండు చేతులతో పట్టుకొని ఆయనను అనుసరిస్తుంది. ఆ వెనక గరుడ వాహనం పరిగెడుతోంది. శంఖం, చక్రం, కౌమోదకి, ధనస్సు, బాణాలు పెట్టుకునే తూణీరం ఇవన్నీ కూడా ఆయన వెనక పురుష రూపాన్ని ధరించి పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. విశ్వక్సేనుడు, నారదుడు కూడా వస్తున్నారు. ఆ విధంగా నారాయణుడు సరోవరం దగ్గరికి వెళ్ళి సుదర్శన చక్రాన్ని ముసలి మీద ప్రయోగించాడు. సుదర్శన చక్రం ముసలి తలకాయను కోసేసింది. ఎప్పుడైతే సుదర్శనం ముసలిని సంహరించి స్వామి చేతిని అలంకరించిందో ఆ ఏనుగు సంతోషంతో కాలు పైకి తీసుకుంది. మెల్లగా ఒక తామర పువ్వును తీసుకొని శ్రీమన్నారాయణుడి పాదాల మీద పెట్టి కుంభస్థలాన్ని వంచి నమస్కరించింది. దానిలో ఉన్న జ్యోతి బయలుదేరి శంఖ చక్ర గదా పద్మములతోటి శ్రీమన్నారాయణుని రూపాన్ని పొంది ఆయన పక్కనే వైకుంఠానికి వెళ్ళిపోయింది. మొసలి చనిపోయినప్పుడు ఒక గంధర్వుడు బయటకు వచ్చాడు. ఆ గంధర్వుడు గంధర్వ లోకానికి వెళ్ళాడు.